Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది నేను తప్పుకోవడమో, లేదంటే తప్పుడు స్టేట్మెంట్స్ ఇవ్వడమో, లేదంటే తప్పించుకుని అగో లడ్డూలో సిట్ రిపోర్ట్ మీద మేమందరం మాట్లాడాం కాబట్టి అందులో కొవ్వు లేదు అని మేము చెప్పేశాం కాబట్టి ఇంకొక్కొక్కళ్ళే తప్పుకుంటున్నారు అనేటువంటి ఆరోపణ చేసేటువంటి సమయం కానే కాదండి. సూటిగా ఒక ప్రశ్న అడుగుతాను. Let it be, Chandrababu Naidu గారు చేసినటువంటిది, పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు, ఎన్డీడీబీ రిపోర్ట్, సిట్ వాళ్ళు ఏదైతే ఆరు వందల పేజీల ఫస్ట్ ఛార్జ్ షీట్ కంక్లూడెడ్లో first part of charge sheet దాఖలు చేశారో ఇది ఒక వర్షన్ అయితే, ఇదే సిబిఐ రిపోర్ట్ని పట్టుకొని అసలు అందులో కల్తీ కొవ్వు కొవ్వు కల్తీ అనేది లేదు, ఈ నెయ్యిలో కల్ అసలు కొవ్వే కలవలేదు అని మాట్లాడినటువంటి వైఎస్ఆర్సీపీ. రెండు వర్షన్స్ ఉన్నాయి కదా, let it be. ఈ రెండింటిని కాస్త పక్కన పెడదాం ఒక సెకండ్. వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసేటువంటి నిజ నిర్ధారణ ఏదైతే మాట్లాడుతున్నారో కొవ్వే లేదు అని సిబిఐ చెప్పిందే నిజం అని జస్ట్ అనుకుందాం అంతే. నేను నిజమని చెప్పట్లేదు, అనుకుందాం అంతే. వాళ్ళ మాటలే కరెక్ట్ అని అనుకుంటే ఒకే ఒక్క ప్రశ్నకి సమాధానం చెప్పగలుగుతారా? ఇది చెప్తే ఇది చెప్తే కూటమి ప్రభుత్వం మీద నేను పోరాటానికి సిద్ధం. కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ని నడి రోడ్డు మీద నిలబెట్టడానికి నేను సిద్ధం. ఈ ఒక్క ప్రశ్నకి భక్తులకి సమాధానం చెప్పగలిగితే. తిరుమల లడ్డూకి సంబంధించి చరిత్ర నాలుగు వందలు ఐదు వందల ఏళ్ల చరిత్ర. మొదట్లో ఈ మహంతుల కాలంలో వాళ్ళ అధీనంలో ఉన్నంత సమయంలో తిరుమల లడ్డు అనేటువంటి దానికి లేక లడ్డు రూపంలో మనకి ఇవ్వడానికంటే ముందు స్టార్ట్ అయినటువంటిది బూందీ ప్రసాదం అనేటువంటి వాళ్ళు. కేవలం బూందీని ఇచ్చేటువంటి వాళ్ళు అంతే, లడ్డు కూడా కాదు. కాలక్రమేణా లేదు బూందీ కంటే కూడా లడ్డు కింద ఇస్తే బాగుంటుంది అని చెప్పి దాన్ని పరి పరిణామాన్ని మార్చి లడ్డూని చేసి ఇచ్చారు. మిరాసీదారులు ఉంటారు, వాళ్ళకు వచ్చేటువంటి లడ్డు పరిణామ పరిమాణాలు ఇవన్నీ కూడా వేరుగా, భక్తులకు ఇచ్చేటువంటి వేరుగా, కళ్యాణ లడ్డు ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. సరే, లడ్డు చేశారు, దేంతో చేశారు? శనగపిండి, చక్కెర, పచ్చకర్పూరం పచ్చకర్పూరం యాలకులు, తర్వాత కిస్మిస్లు, జీడిపప్పు ఇవన్నీ కూడా వేసి చక్కగా లడ్డూని చేశారు. బూందీ పరిణా పరిమాణం ఎంత ఉండాలి? సారీ, పరిణామం అని వచ్చేస్తుంది ఊరికే, క్షమించాలి. బూందీ పరిమాణం ఎలా ఉండాలి? ఒక లడ్డూకి ఎన్ని గ్రాముల బూందీ కావాలి, ఎన్ని గ్రాముల చక్కెర కావాలి, ఎన్ని గ్రాముల పచ్చకర్పూరం వేయాలి, ఎన్ని గ్రాముల యాలకుల పొడి వేయాలి, ఎన్ని గ్రాము ఎంత జీడిపప్పు, ఎంత కిస్మిస్లు ఇవన్నీ వాడాలి. దీనికి ప్రధానంగా ఎంత నెయ్యి, స్వచ్ఛమైనటువంటి ఆవు పాల నుంచి సేకరించిన నెయ్యి ఎంత ఉండాలి, ఇది అందరికీ తెలిసిందే కదా. ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో అధికారం వచ్చిన దగ్గర నుంచి ఇరవై నాలుగులో దిగిపోయే వరకు లడ్డూలు నెయ్యితో చేశారా లేదా, దీనికి సమాధానం చెప్తారా? కొవ్వు కలవలేదు అని ఒప్పుకుందాం ఒక్క నిమిషానికి. లడ్డూలు దేంతో చేశారు?
దేంతో చెయ్యాలి, దేంతో చేశారు? సమాధానం ఉందా? రోజా, లక్ష్మీపార్వతి, జగన్మోహన్ రెడ్డి మొత్తం అందరూ వరుసగా ప్రెస్ మీట్లు. ఆ అరవ శ్రీధర్ వ్యవహారం ఏంటో తెలియదు కానీ ఇమ్మీడియట్గా దీన్ని కూడా పట్టుకొని ఇంకేముంది అసలు కొవ్వు కలవలేదు, పవన్ కళ్యాణ్ చంద్రబాబు క్షమాపణ చెప్పాల్సిందన్న. సరే చెప్పిద్దాం, మోకాళ్ల మీద నడిపించి మరి కేసీఆర్ స్టైల్లో ముక్కు నేలకి రాయించి మరి క్షమాపణలు చెప్పిద్దాం కావాలంటే. లడ్డూలు దేంతో చేశారు? సమాధానం ఉందా? భక్తులకి చెప్పేటువంటిది దేంతో చేశారు లడ్డూలు? స్వామివారి ప్రసాదం, జియో ట్యాగింగ్ ఉంది దానికి, గ్లోబల్ ఇండికేషన్ అనేది ఉంది, తిరుమలలో మాత్రమే ఈ లడ్డు అనేది ఉంది అని. దాన్ని నెయ్యితో చేశారా లేదా? మిగతా ఏమి వద్దు, నెయ్యితో చేయకుండా మరి లడ్డు ఎక్కడైందిరా అది? అంటే తప్పు చేసేశారు, కొవ్వు ఉందా లేదా అనేది సెకండ్ పార్ట్ మాట్లాడదాం, ఖచ్చితంగా అన్నీ బయటకు వస్తాయి, డౌట్ లేదు. నెయ్యి లేకుండా ఏం చేశారు? పామాయిల్ తోటి, పామాయిల్తో చేశారా? మరి లడ్డు ఎందుకైంది అది? అందుకేనా వైవి సుబ్బారెడ్డి మొత్తం అన్ని స్వీట్ షాపుల్లోనూ అమ్ముదాం అన్నాడు? సమాధానం చెప్పండి. ఇప్పుడు మాట్లాడేటువంటి వాళ్ళందరూ భక్తులకి, కోట్లాది మంది భక్తులకి సమాధానం చెప్పండి. Palm oil, palm oil kernel, beta carotene, esters, ఇలా మొత్తం అన్నీ కలిపి అది నెయ్యిలా భ్రమింపజేసేలాగా, నెయ్యిలా భ్రమింపజేసేలాగా నెయ్యితో కాదు లడ్డూలు చేసింది. మరి లడ్డు ఎందుకైంది అది? అంటే కల్తీ జరిగింది శుభ్రంగా, అసలు నెయ్యితో కాకుండా ఇష్టం వచ్చినట్టు చేసేశారు. ఆగమ సాంప్రదాయాలకి వాటికి తిలోదకాలు ఇచ్చేశారు, అపవిత్రం చేశారు, అన్యాయమే చేశారు భక్తులకి. దీన్ని ఒప్పుకోగలరా? ఎందుకంటే సిబిఐ రిపోర్ట్లో, ఎన్డీడీబీ రిపోర్ట్లో కూడా అది ఉన్నాయి కదా. మరి అసలు నెయ్యే కాదు అని తెలిసింది కదా. ఒక్క లీటర్ కూడా పాల సేకరణ అనేది జరగలేదు ఆ డైరీలో అని, ఒక్క ఒక్క లీటర్ కూడా. దీనికి సమాధానం చెప్పండి. పవన్ కళ్యాణ్ని, చంద్రబాబు నాయుడిని నడి రోడ్డు మీద ముక్కు నేలకు రాయించి మోకాళ్ల దండాలు వేయించి మరి క్షమాపణ చెప్పిద్దాం. అవసరమైతే సుప్రీంకోర్టు మెట్లెక్కైనా సరే వాళ్ళకి శిక్షలు పడేలా చేద్దాం. కొవ్వు కలిసింది అని మాట్లాడింది నిజంగా తప్పైతే లడ్డు దేని తెచ్చారు సమాధానం చెప్పండి అంతే. చెప్పే దమ్ము ధైర్యం ఒక్కడికి లేదు. Because అసలు నెయ్యే కాదు, అక్కడే అసలు మొదటి తప్పు. తర్వాత ఏం కలిపి చచ్చారనేది పక్కన పెడదాం. అసలు నెయ్యే కాదు, నెయ్యే కానప్పుడు తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలా వద్దా? భక్తులు మీరే చెప్పండి, మీరే చెప్పండి భక్తులు. ఎందుకంటే చాలామంది మాట్లాడారు కదా, కొన్ని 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 కామెంట్స్ చూశాను నేను. చాలామంది చెప్పారు పవన్ చాలా తప్పులు జరిగాయమ్మా, వీళ్ళు సమాధానం చెప్పలేరు, ఏం లేదు అని మాట్లాడారు. అలాగే కొంతమంది ఆ నీకేం తెలిసిన మాట్లాడుతున్నావు, అసలు కొవ్వు కలవలేదని చెప్పారు, చూడలేదా ఎన్డీడీబీ రిపోర్ట్ అది అని కొంతమంది ఆస్థాన విద్వాంసులు వచ్చి మాట్లాడారు. అది వేరే విషయం అనుకోండి. సో చెప్పారు కదా అసలు నెయ్యే కాదు అది, నూనెతో ఎవడరా చేయమన్నది లడ్డూలు మిమ్మల్ని, పామాయిల్తో ఎవడరా చేయమన్నది లడ్డూలు మిమ్మల్ని? మీ ఇష్టం అనుకుంటున్నారా ఆగమ శాస్త్రాలు, ఒక తిరుమల వైభవం ఇవన్నీ మీ ఇష్టం అనుకుంటున్నారా అధికారం చేతిలో ఉందని? తప్పు కాదా ఇది? దీనికి ఏ చెప్పుతో కొట్టాలి వీళ్ళని? ఇప్పుడు మాట్లాడి జబ్బలు చరుచుకుంటున్నారు కదా, ఏ ఇందులో కొవ్వు కలవలేదు చూసావా, చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇష్టం వచ్చినట్టు చెప్పేశారు, వాళ్ళు చేసిన తప్పు సిబిఐ చెప్పింది, సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసిందని మాట్లాడారు కదా. అసలు నెయ్యే కాదని తెలిసింది ఫస్ట్ థింగ్లో. ఏ చెప్పుతో కొట్టాలి వీళ్ళని? అదే వాళ్ళ భాషలో మా ఏ మెట్టుతో కొట్టాలి? ఉందా సమాధానం?
ఉందా సమాధానం వీళ్ళ దగ్గర? సమాధానం ఉండదు. వస్తారు ప్రెస్ మీట్లు పెట్టి ఇంకేముంది, అదిగో వాళ్ళిద్దరు చేసేసారు సనాతన ధర్మానికి, నిజంగా హిందువులు అయితే అది మాట్లాడుతున్నారు. వీళ్ళు హిందువులా మాట్లాడేటువంటి వాళ్ళు? చేసినటువంటి వాళ్ళు హిందువులా? తిరుమల అంత జోక్ అయిపోయిందా వీళ్ళకి? చెప్పండి వైఎస్ఆర్సీపీ వాళ్ళు దీనికి సమాధానం చెప్పండి. నేను స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతున్నాను. నేను లడ్డూని దేంతో చేశారు? నూనెతో చేశారు, అవునా కాదా? చెప్పండి సమాధానం. ఎక్కడి నుంచి తెచ్చారు నెయ్యి? నెయ్యి కలిసిందా లేదా? కరెక్ట్గా చెప్పండి సమాధానం. ఎందుకంటే ఒక్క లీటర్ కూడా ఒక్క ఒక ఆవనేది లేదు, డైరీ లేదు, డైరీ అనేది లేదు. కెమికల్స్ ఎవడెవడ దగ్గర నుంచి కొన్నారు, ఎక్కడెక్కడ కలిపారు, ఏం చేశారు? తిరుమలలో అత్యాధునికమైనటువంటి లెబొరేటరీ నిర్మించేసామని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన దిగిపోయే వరకు కూడా అక్కడ కేవలం యాభై వేల రూపాయలతోటి యాభై వేల ఎక్విప్మెంట్ మాత్రమే ఉంది టెస్ట్ చేయడానికి. అది సంగతి. నందిని డైరీని వద్దన్నారు, మిగతా వాళ్ళని వద్దన్నారు, కోట్ల రూపాయల కోట్ల రూపాయలు దండుకున్నారు, స్వామివారి భక్తుల మనోభావాలు దెబ్బతీశారు. కానీ సమాధానం లేదు. ఇంకేముంది, సిబిఐ చెప్పేసింది అందులో కొవ్వు కలవలేదు, అసలు నెయ్యే కాదని చెప్పింది. ముందు కొవ్వు కలిసిందా లేదా పక్కన పెట్టండి. నెయ్యే కాదని చెప్పినప్పుడు సమాధానం ఉందా వాళ్ళ దగ్గర? ఇది కాదా సాంప్రదాయాన్ని నాశనం చేయడం? ఇది కాదా హిందువులని హిందువులని స్వామివారి భక్తులని మోసం చేయడం, అవమానం చేయడం? ఏమంటారు? చెప్పండి సమాధానం. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.